అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ నెల జనవరి ముప్పై ఒకటో తేదీ శనివారం రోజు చాలా అరుదైన శని త్రయోదశి వస్తోంది. ఏడాదికి ఒక్కసారి లేదా రెండుసార్లు మాత్రమే ఈ శని త్రయోదశి వస్తుంది. కాబట్టి ఈ శని త్రయోదశి అవకాశం ఎవరూ మిస్ కాకండి. శనిపీడలు, శని దోషాలు నుంచి బయటపడి మంచి ఆస్తులు, సంపద కురిపించే అద్భుతమైన రోజుగా దీన్ని పరిగణించవచ్చు. శని త్రయోదశి చేయవలసిన నియమాలు, చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టండి. కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. జనవరి ముప్పై ఒకటి శనివారం శని త్రయోదశి రోజున శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే శని దేవుడిని ప్రత్యేకంగా పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోండి. శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకుంటే శని దోషాలు సరిగ్గా వెంటాడతాయి. కాని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు లేదా నరదృష్టి దోషాలు ఉన్నవారు నీటిలో కొంచెం కళ్లప్పు వేసుకుని తలస్నానం చేసుకోవాలి. సమస్యలు, దుష్ట దృష్టి అన్నీ పోతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉప్పుతో దృష్టి తీయడం చాలా మంచిది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి తప్పక ఉప్పుతో దృష్టి తీయండి. అంతేకాకుండా ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మక నిమ్మకాయలు, మిరపకాయలు కట్టి పెట్టండి. ఒక నలుపు తంతువుకు ఒక నిమ్మకాయ, ఏడు మిరపకాయలు కట్టి మీ ఇంటి గుమ్మ వెలుపల లాగా తిప్పండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు పోతుంది. ఇంకా వంశాభివృద్ధి, స్థిరాస్తి లాభాలు కోరుకునేవారు మర్రి ఆకులపై పసుపు, రాయి, కుంకుమ పెట్టి మీ ఇంటి గుమ్మ వెలుపల. వినండి, ఈ శని త్రయోదశి రోజున ఏం చేసినా లేదా ఏమీ చేయకపోయినా శని దేవుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయండి. అలా చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు, అన్ని దోషాలు పోతాయి, మీకు మంచి రోజులు మొదలవుతాయి. అందుకే ఈ శని త్రయోదశి రోజున మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి, శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేసి, శనిదేవుని నూనెతో అభిషేకం చేయండి. తైలాభిషేకం చేయలేని వాళ్లు శనిదేవుని పాదాలకు నీలం రంగు పూలు పెట్టి నమస్కరించండి. ఈ రోజున నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలు వెంటనే తగ్గుతాయి, తొలగిపోతాయి. కానీ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి, ఆ తర్వాత కాళ్ళు, చేతులు బాగా కడిగి శివుడిని దర్శించాలి.
మీ కుటుంబానికి మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఒక్క రోజు శనివారం తైలాభిషేకం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితం పెద్ద స్థాయికి ఎదుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పకుండా వదులుకోవద్దు. ఈ రోజున తప్పక శివుడిని పూజించాలి. శివలింగానికి అభిషేకం చేయడం మరింత మంచిది. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే శివయ్య అనుగ్రహం వెంటనే కలుగుతుంది. మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే మీకు ఖచ్చితంగా శని దోషం ఉంది కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోతుంది, అదృష్టం పెరుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం చేయడం చాలా మంచిది. ఈ రోజు ప్రతి ఒక్కరు నీలం రంగు లేదా నలుపు రంగు వస్త్రాలు ధరించండి. అలా చేస్తే శనిదేవుని ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ శని త్రయోదశి రోజున శనిదీపం వెలిగించడం తప్పనిసరి. అది శివాలయంలోనైనా మీ ఇంట్లోనైనా చేయాలి. కానీ వెలిగించవచ్చు. మీ ఇల్లు హాల్లోని పడమర వైపు ఒక చెక్క పీఠం పెట్టి, ఆ పీఠం మీద రెండు మట్టి ప్రమిదలు ఉంచి, వాటిలో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులు కలిపి దీపం వెలిగించండి. దీపం పడమర వైపు ముఖంగా ఉండాలి. దీన్ని శని దీపం అంటారు. శని త్రయోదశి రోజున ఎవరూ పరిహారం చేసుకోలేకపోతే ఈ శని దీపం వెలిగిస్తే చాలిపోతుంది. అప్పుడు ఎప్పటిలాగే లేని సుఖసౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు మీకే వస్తాయి. ఏలినాటి శని దోషాలు వెంటనే పోతాయి. శనిదేవుడు కాకి మీద వెళ్తాడు కాబట్టి శని త్రయోదశి రోజు కాకిక్కి ఆహారం పెట్టడం చాలా మంచిది. అలాగే నల్లచీమలు తిరిగే చోట కొంచెం పంచదార కూడా పెట్టండి. పొడి చల్లేయండి. ఇంకా ఈరోజు తప్పకుండా రావి చెట్టును పూజించాలి. ఈరోజు రావి చెట్టును ముట్టుకుంటే సర్వ పాపాలు వెంటనే తొలగిపోతాయట. కాబట్టి రావి చెట్టును ముట్టుకుని పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పులు, బాధలు వెంటనే తగ్గిపోతాయి. ఈరోజు జమ్మి చెట్టుకు కూడా ప్రదక్షిణలు చేస్తే మీ పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి, విజయాలు వస్తాయి. ఇంకా ఈరోజు ఒక జమ్మి మొక్కను కొనుకుని మీ ఇంటి పడమటి వైపుకు నాటితే వాసు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నల్లటి వస్తువులు, నల్ల నువ్వులు, ఉప్పు, నూనె కొనొద్దు. కాబట్టి ఒక రోజు ముందే ఇవి సిద్ధం చేసుకుందాం. ఈ రోజున శని ఆలయానికి వెళ్ళినవారు దర్శనం పూర్తిచేసి బయటకు వచ్చాక వెనక్కి తిరిగి చూడకూడదు.
అలా చేస్తే దోష ప్రభావం మళ్లీ వస్తుందని నమ్మకం. అలాగే శని త్రయోదశి రోజున ఎప్పుడూ మాంసాహారం తినకూడదు. మాంసం తింటే శనిదేవుడు కోపపడతాడు. ఆ రోజు జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం కూడా చేయకూడదు. రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం చాలా బాగుంటుంది. ఒక నల్లటి దారాన్ని తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేసుకోండి. ఒక్కో ముడి వేస్తూ ఓం శం శనేశ్వరాయ నమః అని జపించాలి. ఈ నల్లదారాన్ని మగవారు కుడి కాలికి, ఆడవారు ఎడమ కాలికి బద్దలు కట్టుకోండి. అలా చేస్తే ఆ రోజు దృష్టి దోషం రాదు, ఆరోగ్య సమస్యలు తగ్గతాయి. ముఖ్యంగా కాళ్ల నొప్పులు, నడుము నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. అలాగే ఆ రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ కోరికలు తక్షణమే నెరవేరుతాయి. హనుమాన్ చాలీసా కూడా జపిస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. ఎవ్వరైనా త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ శని త్రయోదశి రోజున జమ్మి చెట్టుకు పసుపు, కుంకుమ వేసి నమస్కారం చేయండి. అప్పుడు చాలా బలమైన ధనయోగం ఏర్పడుతుంది. అలాగే మీ సంపద బాగా పెరిగాలంటే ఆ త్రయోదశి రోజున ఎరుపు రంగు వస్త్రంలో ఒక ముద్ద కర్పూరం, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి కట్టుకుని మీ బీరువాలో పెట్టండి. దీన్ని పెట్టడం వల్ల ధనం ఎక్కువగా వస్తుంది. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నవారైతే నీలం రంగు పుష్పాలతో శనిదేవుడిని పూజిస్తే తప్పకుండా ఉద్యోగం వస్తుంది. జాతకంలో రాహుకేతు దోషాలు ఉన్నవారికి బాధపడేవారు ఈ రోజు నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి. రాహుకేతు దోషాలు అన్నీ పోతాయి. అలాగే నల్ల ఆవుకు ఆహారం ఇచ్చితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే వస్తుంది. కష్టపడి పేదరికంతో బాధపడేవారు చెరువుల్లో ఉండే చేపలకు ఆహారం ఇవ్వండి. అకస్మాత్తుగా ధనలాభాలు కలుగుతాయి. ఈ శనిత్రయోదశి రోజున నువ్వులు దానం చేస్తే బాగుంటుంది. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు నల్ల నువ్వులు దానం చేసి వారి ఆశీర్వాదం తీసుకోండి. కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఈ రోజు ఎవరికైనా పేదలకు గొడుగు ఇవ్వండి. కోర్టు సమస్యలు వెంటనే తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఇంట్లో అన్నం వండాక కొంచెం అన్నంలో నల్ల నువ్వులు, నెయ్యి కలిపి ముద్దలా చేసి ఆ అన్నం ముద్దను మీ ఇంటి పడమరి వైపు పెట్టండి. అలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు ప్రభావాలు పోతాయి. మీ జీవితం ఏమీ లేని స్థాయిల నుంచి గొప్ప స్థాయికి రావాలంటే ఈ శని త్రయోదశి రోజున ఏడు రకాల ధాన్యాలు పక్షులకు ఆహారంగా పెట్టండి. అలా చేస్తే ఆకస్మికంగా సంపద వస్తుంది. క్షీరసాగ మధురం జరిగిన తర్వాత అమృతం ఉద్భవించి పరమేశ్వరుడు విషాన్ని తన కంఠంలో దాచుకుని సర్వలోకాలను రక్షిస్తాడు. శివుడికి కృతజ్ఞతలు పట్టుకోడానికి దేవతలందరూ శివుని దగ్గరకు వెళ్లిన రోజు త్రయోదశి రోజు కాబట్టి ఈ శని త్రయోదశి అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన రోజు. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.